Montha తుఫాను 233 మండలాల్లోని 1419 గ్రామాలు, 44 మున్సిపాలిటీల్లో ప్రభావం చూపే అవకాశం ఉందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ అంచనా వేస్తోంది. 338 మండలాల్లో అధిక వర్షాలు కురిసే అవకాశాలున్నాయంటోంది. ఆయా ప్రాంతాల్లో ఇప్పటికే 2194 రిలీఫ్ క్యాంపులు సిద్ధంగా ఉన్నాయని తెలిపింది. భారీ వర్ష ప్రభావం ఉన్న జిల్లాల్లో ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ను మోహరించామని, స్థానిక ప్రభుత్వ సిబ్బంది కూడా అలర్ట్గా ఉన్నట్లు APSDMA తెలిపింది. కాబట్టి ప్రజలు Montha తుఫాను గురించి ఆందోళన చెందరాదని, అప్రమత్తంగా ఉంటే చాలని అంటోంది. ఇవాల్టి నుండి తుఫాను తీవ్రత పెరగనున్న నేపథ్యంలో ఎప్పటికప్పుడు పరిస్థితిని ప్రజలకు తెలియజేసే ఏర్పాటు చేసింది ప్రభుత్వం. తుఫాను ప్రభావంపై రియల్ టైంలో ప్రజలకు సమాచారం అందించనున్నారు. పలు ప్రాంతాల్లో పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఆర్టీజీ సెంటర్ నుంచి నేరుగా అలర్ట్ చేసే ఏర్పాట్లు కూడా చేశారు. Montha తుఫానుపై చంద్రబాబు సమీక్ష. Montha తుఫాను ప్రభావంతో ఇప్పటికే కురుస్తున్న భారీ వర్షాలు, తీరం దాటే సమయంలో భయానక పరిస్థితుల హెచ్చరికలపై చర్చించేందుకు మంత్రులు, అధికారులతో ముఖ్యమంత్రి Chandrababu Naidu సమీక్షా సమావేశం నిర్వహించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు చేపట్టాలని, ఇందుకోసం ప్రజల సలహాలు, సూచనలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇలా ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకుంటూ పనిచేయాలని సీఎం సూచించారు. ఇప్పటి వరకు తుఫాను సన్నద్ధతపై ఐవీఆర్ఎస్ విధానంలో సేకరించిన సమాచారంపైన సీఎం సమీక్ష చేశారు. తుఫానుపై ప్రభుత్వ సన్నద్ధత ఎలా ఉందనే అంశంపై సేకరించిన ప్రజాభిప్రాయంలో 83% సంతృప్తి వ్యక్తం చేశారని అధికారులు వివరించారు. 28వ తేదీ రాత్రి నుంచి 29వ తేదీ ఉదయం లోపు తుఫాను తీరం దాటుతుందని తాజా అంచనాలు ఉన్నాయని అధికారులు సీఎంకు తెలియజేశారు. ముప్పు తప్పే వరకు ప్రతి శాఖ, ప్రతి విభాగం పూర్తి సన్నద్ధంగా ఉండాలని ముఖ్యమంత్రి Chandrababu Naidu అధికారులకు సూచించారు. కుంభవృష్టి కురిసే ప్రాంతాలు, ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే ప్రాంతాల్లో ఖచ్చితమైన సమాచారాన్ని ప్రజలకు వివిధ రూపాల్లో అందించాలని సీఎం సూచించారు.